సీఎం రేవంత్ రెడ్డి పాలన గాడి తప్పినట్లు ఉందని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎన్జీఓ భవన్ లో బీజేపీ సభ్యత్వం నమోదు కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ హైడ్రా చట్టంలో మార్పులు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన ఆలోచన చేయ చేయడాన్ని తప్పుపట్టారు. హైడ్రాను రాజకీయాల కోసం వాడొద్దని, ప్రకృతి వనరుల పరిరక్షణ కోసం వాడాలన్నారు. ఎంఐఎం పార్టీ మెప్పు కోసం గణేష్ ఉత్సవాల సమయంలో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో హైడ్రాలో ఈనాడు మనం మార్పులు జరిగినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదైతే నిరుపేదలు కట్టుకున్న వాళ్ళు ఆ ఇల్లులు కోల్పోవడంతోనే ఎంతో బాధపడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి దాన్ని హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు ఏదైతే నిరుపేదలు కట్టుకున్నటువంటి ఇల్లులు అయితే కూల్చవో కట్టేటటువంటి ఇళ్లను కూల్చుతాం, ఇకపై ఎవరు పర్మిషన్స్ ఇక్కడ ఇల్లీగల్ గా పర్మిషన్ తీసుకొని కట్టినా కానీ ఖచ్చితంగా కూలుస్తాం. కాబట్టి ఇకపై ఎవరు ఇక్కడ ఏదైతే ఎఫ్టీఎల్ లో బఫర్ జోన్ లో చెరువులు ఆక్రమించి గెస్ట్ హౌస్లు విల్లాలు కట్టొద్దని చెప్పేసి చైర్ ఎవరు హైడ్రా కమిషన్ చైర్మన్ రంగనాథ్ గారు కూడా చెప్పడం జరిగింది.